Shri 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 Pawan Kalyan గారికి ఒక సూటి ప్రశ్న. ఆ రోజు మీ అన్న దండం పెడితే మా అన్న దండం పెట్టాడు, మా అన్న దండం పెట్టాడు, మా అన్న దండం పెట్టాడని ఊరు వాడ తిరిగి కుక్కల వ్యాన్ ఎక్కి టముకేసుకుంటూ టముకేసుకుంటూ నువ్వు ఏదో సింపతి పొందాలని ట్రై చేసావు. ఈరోజు మీ అన్న ప్రెస్ నోట్ రిలీజ్ చేసింది. నేను ఆ రోజు ఎక్కడా దండం పెట్టలేదు, ఎవరితోనైనా అలాగే మాట్లాడతాను, నన్ను జగన్మోహన్ రెడ్డి గారు చాలా చక్కగా గౌరవించారని మీ అన్న చెప్పినాడు. కానీ ఈరోజు యావత్ ప్రపంచం చూస్తుండగా ఏందో చిరంజీవి పోయి అది చేసినాడు, ఇది చేసినాడు, ఏం చేసినాడు, పుట్టగోజు చేసినాడు, చిరంజీవి చేసింది ఏమీ లేదు, యాజ్ బుస్ బుస్ అని చెప్పేసి మెంటల్ సర్టిఫికెట్ బాలకృష్ణ మీ అన్నను అసెంబ్లీ సాక్షిగా తూలనాడాడు. ఈరోజు ball is in your court Pawan Kalyan. నువ్వు కుటుంబ మర్యాదలకు విలువనిస్తూ మీ అన్న పక్షాన నిలబడి బాలకృష్ణని నువ్వు ఏదైనా అంటావా, లేకపోతే మమ్మల్ని అలగాజనమన్నా మేము తుడుచుకొని పోతాము, అలాగే పదైదేళ్ళు ఊడిగం చేస్తూనే ఉంటాము అని చెప్పేసి అవకాశవాదానికి బ్రాండ్ అంబాసిడర్గా నిలుస్తావా? కుటుంబ వ్యవస్థన అవకాశవాదమా? Choice is yours. రణమా శరణమా? పవన్ కళ్యాణ్ గారు, ఈరోజు మీ అన్నకు అసెంబ్లీ సాక్షిగా నిజమైన అవమానం జరిగింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కాదు, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఏమీ జరగలేదని చెప్పేసి స్వయంగా మీ అన్నే పత్రికా ప్రకటన రిలీజ్ చేసి Choice is yours Pawan Kalyan గారు. I will do ఊడిగం, I will do ఊడిగం అన్నావు అనుకో, ప్రజలు అన్నీ గమనిస్తారు, గుర్తుపెట్టుకుంటారు, చరిత్రహీనుడిగా నిలిచిపోతావు. లేదు మా అన్నే ముఖ్యము, బాలకృష్ణది తప్పని నువ్వు బయటకు వచ్చి తొడగొట్టినావు అనుకో, ప్రజలు హర్షిస్తారు. Choice is yours.